అధికారులు చిత్తశుద్దితో పనిచేసి సంక్షేమ పథకాలు అర్హులకు అందేలా చూడాలని మంత్రి జూపల్లి దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జి మంత్రిగా బాధ్యతలు చేపట్టాక మంత్రి వివేక్ వెంకటస్వామితో కలిసి జూపల్లి కృష్ణారావు పర్యటించారు. మంత్రులకు కాంగ్రెస్ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. అనంతరం జడ్పీ హాలులో జరిగిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సమీక్షా సమావేశానికి మంత్రులు హాజరయ్యారు. సమావేశానికి కొంత ఆలస్యంగా వచ్చిన ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మికి వేదికపై కుర్చీ వేయకపోవడంతో ఆమె అధికారులు కూర్చున్న చోట ఆసీనులు కావడం చర్చకు దారితీసింది. గమనించిన భారస సహచర ఎమ్మెల్యే అనిల్ జాదవ్ అధికారులు కలిసి కోవాలక్ష్మిని వేదిక వద్దకు తీసుకెళ్లి కూర్చోబెట్టడంతో వివాదం సద్దుమణిగింది.
గారు ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ కి ఒక కంకణం కట్టుకొని వచ్చారు. మంచిగా అభివృద్ధి చేద్దాం, ట్రైబల్ డిస్ట్రిక్ట్ ని ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆదివాసుల పరిస్థితి ఏదైతే ఉన్నదో చాలా మేలు చేసే అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే ఆలోచనతోని ఒక మంచి మంత్రివర్యుని డిస్ట్రిక్ట్ మంత్రిగా ఇక్కడ పంపించడం జరిగింది. అందరం కూడా ఈ ఆదిలాబాద్ చెందిన నాయకులందరూ కూడా సార్తో ఎక్కువ పని తీసుకుందామని చెప్పి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.